హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి 90s favourite kids నేతి మిఠాయి. దీన్నే మనం డ్రై రసగుల్లా అని కూడా అంటాము. ఇప్పుడు ఇలాంటి స్వీట్స్ ఎక్కడా దొరకడం లేదు. మీలో ఎవరైనా 90s kids ఉంటే దీని గురించి వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. అప్పట్లో ఇది ఎంత ఫేమస్సో ఆ తిన్న వాళ్ళే ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఈ స్వీట్స్ మన పిల్లలకి పెడదామంటే ఎక్కడా దొరకడం లేదు. కాబట్టి ఇంట్లోనే ఈజీగా తయారు చేసి మన పిల్లలకి అప్పటి 90s kids టేస్ట్ని 20s kids వాళ్ళకి రుచి చూపించేద్దాం. ఈ నేతి మిఠాయి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ చిన్నది 1 cup maida and 1 tablespoon cornflour add చేస్తున్నాను. అండ్ చిటికెడు సాల్ట్ యాడ్ చేసి అండ్ చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయండి. అండ్ కొంచెం బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాం. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా యాడ్ చేయండి. ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. బయట స్ట్రక్చర్ సేమ్ అదే ఫీల్ రావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం పిల్లలకి జస్ట్ అవసరం లేదంటే మీరు స్కిప్ చేయవచ్చు. ఇక్కడ మనం కొంచెం లెమన్ అనేది పిండుకుందాం. లెమన్ పిండడం వల్ల మనకి లైక్ ఆ స్వీట్లో కొంచెం లైట్గా ఆ పులుపు అనేది అలా తగులుతుంటే సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. అందుకని కొంచెం లెమన్ని పిండుకుందాం. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మెత్తగా, మరీ గోధుమ పిండి లాగా కాకుండా కొంచెం మెత్తగా బాగా ఇలా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ మీకు నెయ్యి కానీ ఏదైనా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా కలిపి ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. 1 కప్ పిండికి 1 కప్ షుగర్ని తీసుకుంటున్నాను. అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకొని ఇది మనకి లైట్ జిగురు పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం కూడా ఏం అవసరం లేదు. ఇక్కడ చూపిస్తాను చూడండి, పాకం అనేది లైట్గా జిగురు పాకం ఇట్లా కన్సిస్టెన్సీ మెత్తగా వస్తే సరిపోతుంది. జిగురు జిగురుగా మనకి తీగ పాకం వచ్చిందంటే మళ్ళీ గట్టి అయిపోతుంది. ఇట్లా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ని స్వీజ్ చేయండి. ఎందుకు అంటే మనకి పాకం అనేది చిక్కగా గట్టిగా అవ్వకుండా అట్లాగే ఉంటుంది. నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వీటిని రసగుల్లాలో ప్రిపేర్ చేసుకుందాం. ఇట్లా ఒక మెత్తగా తీసుకొని దాన్ని చపాతీలాగా మనం రుద్దుకోవాలి. చపాతీలాగా అంటే మనకి రసగుల్లా సైజులో మనం అంత సైజ్ అంత లావు మందంతో మనం రుద్దుకోవాలి. మీ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న క్యాప్స్ కానీ లేదంటే ఇంట్లో చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అట్లా ఏదో ఒకటి తీసుకొని ఇక్కడ ఇట్లా కట్ చేసుకోవాలి. మనం రౌండ్గా బాల్స్ బాల్స్ టైప్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మందం ఉండాలి. మనం ఆల్రెడీ బేకింగ్ పౌడర్ వేసాం కానీ కొంచెం పొంగుతుంది. నేనైతే ఇక్కడ వెనిలా ఎసెన్స్ ఉంటుంది కదా, దానికి క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ తీసుకున్నా. మీరు ఇంత సైజులో మీ ఇంట్లో ఏ క్యాప్ ఉన్నా దాంతో ఇట్లా తీసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నీ ఇట్లా చేసి మనం అవన్నీ తీసుకొని మనకు ఆయిల్ హీట్ అయిన తర్వాత అవన్నీ ఒక్కొక్కటిగా ఇక్కడ చూడండి, నేను చూపించాను కదా షేప్ ఎలా ఉందో ఆ షేప్లో వచ్చేలాగా మీరు ప్లాన్ చేసుకోండి మీ ఇంట్లో ఉన్న వాటితో. ఇలా ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేయండి. ఆయిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, ఎందుకంటే ఇది పైన ఏమో క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో పచ్చిగా ఉంటుంది వేగకపోతే హైలో పెట్టాము అంటే. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ని చిన్నగా నిదానంగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయినవన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, అందులో యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. ఇది కూడా ఒకసారి మనం కలపడం వల్ల దానికి షుగర్ సిరప్ అంతా పూర్తిగా పడుతుంది, చుట్టూరా మొత్తం లోపల కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది మూత పెట్టి నెక్స్ట్ ఇంకొకటి వేసుకుంటాం కదా మళ్ళీ బాండీలో, అవి ఉడికేలోపు ఈ షుగర్ సిరప్ అనేది పీల్ చేస్తుంది. మినిమం ఒక 3 to 5 minutes అన్నా పెడితే మనకి మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం తీసిన వెంటనే షుగర్ సిరప్లో వేయాలి, వేడి వేడిగా ఉన్నప్పుడు మనకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని ఒక 3 to 5 minutes తర్వాత అవి తీసేసి నెక్స్ట్ ఇంకొక వాయి ఉంది కదా, ఇవి రెడీ అయ్యేలోపు అవి తీసేసి నెక్స్ట్ ఇవి డైరెక్ట్గా ఇవి కూడా షుగర్ సిరప్లో వేసి ఒక 3 to 5 minutes same ఇంకా అదే ప్రాసెస్లో ఉంచి మనం కొంచెం సేపు తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం ఇవన్నీ తీసి సర్వ్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన కొంచెం లైట్గా షుగర్ని కానీ లేదంటే షుగర్ పౌడర్ ఉంటుంది కదా, షుగర్ పౌడర్ని అయినా ఇలా చల్లుకున్నాము అంటే మనకి టేస్ట్ అనేది ఎక్కడ ఏమి మిస్ అవ్వకుండా అదే ఫీల్ వస్తుంది, అప్పుడు తిన్నదా ఎలా ఉంటుందో అలాగే. ఇది మనకి ఈ జనరేషన్ కిడ్స్కి తెలియదు ఈ టేస్ట్, ఇవన్నీ ఈ 90s kids chocolates కానీ స్వీట్స్ కానీ ఇవేమీ తెలియదు. నేను ఒక్కొక్కటి ఇట్లా చేసి చూపిస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఖచ్చితంగా వీటి రుచి చూపించండి. ఇక్కడ నేను లైట్గా షుగర్ పౌడర్ అనేది అప్పుడే ఇట్లా వేస్తున్నాను. ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకున్నాము అంటే మనకి డ్రై డ్రైగా అయిపోతుంది రసగుల్లా అనేది. ఇక్కడ నేను మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, లోపలికి ఎంత జ్యూసీగా కూడా ఉందో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఒకసారి మీ పిల్లల దగ్గర నా ఫీడ్బ్యాక్ తీసుకోండి, వాళ్ళకి ఎలా అనిపించిందో అలా తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఖచ్చితంగా షేర్.